హలో అండి, నమస్తే. ఆషాఢ వారాహి నవరాత్రి మహాపూజ ఆరో తారీఖు జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రారంభం కాబోతుంది. అయితే అమ్మవారికి ఏమేమి నియమాలు ఉంటాయి, ఎలా చేయాలి, అమ్మ కృప మనకి ఎలా ఉంటుందని ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూస్తూ ఆదరిస్తూ సపోర్ట్ చేయాలనేది కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వారాహిదేవి విష్ణు యొక్క మూడవ అవతారమైన వరాహ భగవాని భార్య. వారాహిదేవి శక్తి యొక్క అభివ్యక్తి మరియు రాక్షసులను సంహరించే ఎనిమిది మాతృకలలో ఆమె ఒకరు. మరి మన భారతదేశంలో దక్షిణ ప్రాంతాలలో ఆమెను వారాహి అమ్మను అని కూడా పిలుస్తారు. వారాహిదేవి వరాహ భగవానుడి శరీరం నుండి జన్మనిచ్చింది. ఆమె ఒక వరాహ ముఖం కలిగి ఉంటుంది కాబట్టి ఎనిమిది చేతులలో ఎనిమిది ఖడ్గాలు ఉంటాయి. వారాహిదేవి జ్ఞానం యొక్క సారాంశం మరియు ఆమె భక్తులకు అత్యున్నత రాక్షసులుగా పరిగణించబడుతుంది. ఆమె గేదెపై స్వారీ చేస్తూ మరియు చేతుల్లో కర్రను పట్టుకున్నట్టుగా కూడా చిత్రీకరించబడింది. మరి సాధనలో వారాహిదేవి కేంద్ర బిందువు. వారాహి అమ్మను పూజ శత్రువులను నాశనం చేయడం ద్వారా భక్తులకి ఆశీర్వాదిస్తుంది. మరి ప్రతికూలత, చెడు కన్ను, అనారోగ్యం, ప్రమాదాల మరియు చెడు కర్మల నుండి కూడా మనల్ని అమ్మ రక్షిస్తూ ఉంటుంది. అమ్మవారు వారాహి పూజ విధానం లేదా వారాహి ఆచరణలు అనుసరించడం ద్వారా భక్తులు వారాహి అమ్మను పూజను ఇంటి వద్దనే నిర్వహించడం జరుగుతుంది. వారాహి పూజ విధానము ఇంట్లో వారాహి పూజను నిర్వహించేటప్పుడు ప్రసాదాల యొక్క పొడవైన జాబితాను చాలా వరకు ఉన్నది ఫ్రెండ్స్. అయితే అమ్మవారు పూజ హోమము ప్రయోజనాలు ఏంటో ఈ చిన్న వీడియోలో కూడా తెలుసుకుందాం. వారాహిదేవి పంది తల మరియు మానవ శరీరంతో చిత్రీకరించబడింది కాబట్టి ఆమె వరహ యొక్క భార్య, విష్ణువు యొక్క మూడో అవతారము. వారాహిదేవి పూజ మరియు హోమం యజ్ఞము లేదా వారాహి పూజ రాత్రే జరుగుతుంది అమ్మవారికి. చాలా మంది ఇంట్లో కూడా వారాహి అమ్మను పూజ ఎంచుకుంటారు. కానీ వారాహిదేవి ఆమె రూపించుకోకుండా దయగలదని, ఆమె భక్తుల ప్రసాదాలను తక్షణమే సమాధానం ఇస్తుందని చాలామంది నమ్ముతారు. వారాహి అమ్మను పూజ మరియు హోమము భక్తుడికి అనేక ముఖ్యమైన ఆశీర్వాదాలుగా అందజేస్తుంది. మరి వారాహి అమ్మను పూజ నిర్వహించడం వల్ల చెడు కన్ను, అలాగే ప్రమాదాలు, అనారోగ్యము మనకి ప్రతికూలంగా నుండి రక్షణ ఉంటుంది. మరి వారాహిదేవి పూజ హోమము విపరీతమైన పాము కాటు నుండి కూడా అమ్మవారు మనల్ని రక్షిస్తూ ఉంటుంది. వారాహిదేవి పూజ శత్రువులపై విజయము, శ్రేయస్సు కోసము, ఆనందం కోసం కూడా మన ఇంట్లో ఎప్పుడు అమ్మ నిలుస్తూ ఉంటుంది. విశ్వాసంతో పొందడానికి మరియు భయాన్ని తొలగించడానికి వారాహి పూజ అనుకూలంగా అయిన ఫలితాలు మనకి ఇస్తూ ఉంటుంది. అలాగే వారాహి పూజ హోమము ఆధ్యాత్మిక పురోహిత అనుగ్రహిస్తుంది. కాబట్టి వారాహి పూజ ప్రయోజనాలు చాలా వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే అమ్మవారి పూజ చేసి అందరు అనుకూల.